ఫ్రెండ్స్, ఇలా ఈరోజు మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లోకి వచ్చారు కదా, చూస్తున్నారు కదా, శాంపుల్ అయితే బాగానే పెడుతున్నారు ఏదైనా కానీ. మార్కెట్ విషయానికి వచ్చారు కూడా మార్కెట్ అయితే మరి కొద్దిగా డల్గా కనబడుతుంది. సేల్స్ అయితే జరుగుతుంది, బాగానే జరుగుతుంది ఏదైనా కానీ. శాంపిల్స్ ఎక్కువ పెడుతున్నారు కదా. ఇవాళ డేట్ వచ్చేసరికి అయితే మాత్రం సెప్టెంబర్ నెల 9వ తారీఖు 2025 అనగా మంగళవారం మన గుంటూరు మిర్చి మార్కెట్ యార్డ్లో బేరాల టైం అయిపోయిందని కుట్టేస్తున్నారు కూడా. ఈ విధంగా ఉండేది మార్కెట్ ఏదైనా. అలాగే మిర్చి ఏ క్వాలిటీ ఎట్లా జరిగింది, మార్కెట్ పరిస్థితి అంతా తెలుసుకోవడానికి ఫుల్ వీడియో, పెద్ద వీడియోలో అన్ని వివరాలు అప్లోడ్ చేస్తానండి. మీరైతే లైక్ చేయండి, మన ఛానల్ సపోర్ట్ చేయండి. మీరు ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుండా చూసినా కానీ ముందుగా సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Guntur Mirchi daily live updates మన ఛానల్ అండి. ఈ విధంగా ఉండేది మార్కెట్ యార్డ్లో. ఆసియా ఖండంలో అతి పెద్ద మార్కెట్ యార్డ్ కదా మన గుంటూరు మిర్చి యార్డ్ అనమాట. అండ్ ఈ విధంగా వ్యాపార లావాదేవీలు టైం ఇంక 8 అయితే 8 దాటితే ఇంకా కుట్టేస్తారు, ఇంకా అయిపోద్ది టైము ఏదైనా కానీ. 8:30 కల్లా క్లోజ్ అయిపోద్ది మార్నింగ్ టైం మార్కెటింగ్, మళ్ళీ నెక్స్ట్ డే అనమాట. వీలైతే లైక్ చేయండి ఫ్రెండ్స్.